చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకున్న తర్వాత గోదావరి జిల్లాలో వాళ్ళ ప్రభావం బ్రహ్మాండంగా ఉంటుంది అని చెప్పి ఆ రెండు పార్టీలు అయితే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాయి. బట్ ఎప్పుడు కూడా రాజకీయాలు రెండు రెండ్ల నాలుగు అనేది జరగదు. పూర్తిగా వన్ సైడే, ఈ సామాజిక వర్గం వీళ్ళ సైడు, ఈ సామాజిక వర్గం వీళ్ళ సైడు, వీళ్ళిద్దరూ కలిసిపోయి అటువంటివి జరగవు. అండ్ ప్రస్తుతం గోదావరి జిల్లాలో పరిణామాలు గమనిస్తే మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్, ఎన్నికల లెక్కలు ఏ విధంగా ఉన్నాయో మనకు అర్థమవుతుంది. స్వయానా పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేస్తానని చెప్పి ప్రకటిస్తే బూతులు తిడుతున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఆ వర్గీయులు బూతులు తిడుతున్నారు. ఎక్కడికక్కడ టీడీపీ జనసేన అభ్యర్థులకు ఒక పార్టీ వైపు నుంచి మరొకరికి, మరొక పార్టీ వైపు నుంచి ఇటువైపు వాళ్లకు తీవ్రమైన వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఒకరికొకరు తిట్టుకుంటున్నారు, దాడులు చేసుకోవడానికి కూడా వెనకాడడం లేదు. అండ్ టికెట్ రాని వాళ్ళు ఎక్కడికక్కడ వేరే పార్టీలలోకి వెళ్ళిపోతున్నారు కూడా. టికెట్ రాని వాళ్ళు వేరే పార్టీలోకి వెళ్ళిపోతున్నారు కూడా. ఇక్కడ టికెట్ రాకపోతే ఇంకో దగ్గరికి అండ్ ఇండిపెండెంట్గా పోటీ చేస్తామంటున్నారు. అంత డిస్టర్బ్డ్గా ఉంది జనసేన టీడీపీ పరిస్థితి అక్కడ. అండ్ చాలామంది సీనియర్లు కూడా జంప్ అయిపోతున్నారు. కొందరైతే వైసీపీ అధినేత దగ్గరికి వెళ్ళి కండువాలు కూడా కప్పేసుకున్నారు. అండ్ మాజీ మంత్రి గోదావరి జిల్లాలో కాపు సామాజిక వర్గంలో బాగా పట్టున్నటువంటి ముద్రగడ పద్మనాభం గారు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. డెఫినెట్లీ ఆయన ప్రభావం అంతో ఎంతో గోదావరి జిల్లాలో ఉంటుంది అని చెప్పి భావించాల్సి ఉంటుందేమో. ఈ క్రమంలో మరో తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రి జవహర్ కూడా వైసీపీలోకి అయితే వస్తున్నట్టున్నారు. తాజాగా ఆయనకు టికెట్ అనేది చంద్రబాబు నిరాకరించారు కొవ్వూరు నుండి. 2014లో జవహర్ కొవ్వూరు నుండి ప్రస్తుతం హోమ్ మినిస్టర్గా ఉన్న తానేటి వనిత గారి మీద గెలుపొందారు, మినిస్టర్ అయ్యారు. 2019లో చంద్రబాబు ఆయనను కొవ్వూరు నుండి తిరువూరు తీసుకెళ్లారు. అక్కడ వైసీపీ అభ్యర్థి రక్షణానిధి చేతిలో జవహర్ ఓడిపోయారు. ఇంకసారి టికెట్ కూడా ఇవ్వలేదు. ఆయన నిన్ననే మీడియా సమావేశం పెట్టి మరీ చెప్పారు, తీవ్రంగా అన్యాయం చేస్తున్నారు మాలలకు తెలుగుదేశం పార్టీలో, వాళ్ళకంతా కనుక వంతపాడి వాళ్ళకు బానిసత్వం చేసేటువంటి వాళ్ళకి ప్రోత్సహిస్తూ ఉన్నారు, టికెట్లు ఇస్తున్నారు, మాకు ఎందుకు ఇవ్వలేదు, కావాలనే పక్కన పెట్టేస్తూ ఉన్నారు, అది ఇది నియంతృత్వం ప్రదర్శిస్తున్నారు, రకరకాల విమర్శలు అయితే చేసి అట్లా చేయడమే కాకుండా కేశినేని నాని గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న కేశినేని నాని గారిని జవహర్ కలిశారు. సో వైసీపీ కండువా అయితే కప్పుకోబోతున్నారు. ఇంకా చాలామంది మీరు చూస్తూ ఉండండి, జనసేన బీజేపీ ఆ ఉమ్మడి అభ్యర్థులకు వ్యతిరేకంగా చాలామంది ఇండిపెండెంట్గా పోటీ చేస్తారు. అండ్ ఆ పార్టీలో ఉన్న వేరే వాళ్ళు, ఆ పార్టీలో ఉన్న మిగిలిన వాళ్ళు కొందరు వేరే పార్టీలోకి జంప్ కూడా అయిపోతారు. సో గోదావరి జిల్లాలో కూడా పరిస్థితి ఏమి అంత సానుకూలంగా ఖచ్చితంగా లేదు వాళ్ళకు. అక్కడ కూడా ముఖాముఖి తప్పదు. కొన్ని నియోజకవర్గాల్లో అయితే ఇప్పటికే వైసీపీ గెలిచేసినంత పని జరుగుతూ ఉంది కూడా. ఏం టీడీపీ జనసేన మధ్య ఇక కోఆర్డినేషన్ లేదు. అక్కడ టీడీపీలో జనసేనలో ఆ పార్టీల తరపున పోటీ చేసే అభ్యర్థులు బలంగా లేరు, ఒకరికొకరు సహకరించుకునే పరిస్థితి లేదు. మరి అటువంటిప్పుడు వైసీపీ వాళ్ళందరూ ఏకతాటిపైన పనిచేస్తూ ఉన్నారు. సో టీడీపీ జనసేనకు డెఫినెట్లీ గోదావరి జిల్లాలో కూడా ముళ్ళబాట అయితే తప్పకపోవచ్చు.